Hello everyone, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే హోమ్ డిపోకి వెళ్ళాము ఒక టేబుల్ పర్చేస్ చేయడానికి. దాంట్లో అయితే ఇవాళ హాలోవీన్ కలెక్షన్ ఉందండి. అస్సలు ఎన్ని రకాల దయ్యాలు ఉన్నాయో. ఈ పిల్ల దయ్యాలు అయితే ఒరిజినల్ దయ్యాలు ఉన్నట్టే ఉన్నాయి. ఇవే కాదండి, ప్రజెంట్ ట్రెండింగ్లో వచ్చిన కొత్త హారర్ మూవీస్లో ఉండే అన్ని రకాల గోస్ట్ క్యారెక్టర్స్, విచెస్, ఇట్లా రకరకాల ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. యూజువల్లీ ఇక్కడ షాప్స్ అంతా ఏంటంటే సీజనల్కి తగ్గట్టు ఎవ్రీ సీజన్కి బేస్ చేసుకొని ఆ రకాల ఐటమ్స్ అనేటివి ఇక్కడ నింపేస్తారు. So present coming upcoming season వచ్చి హాలోవీన్. సో హాలోవీన్కి తగ్గట్టుగా అన్ని రకాల ఐటమ్స్ నిండిపోయి ఉంటాయండి. Mostly started with the pumpkins. పంప్కిన్సే కాదు, ఇక్కడ మనకి ఎన్ని రకాల దయ్యాల బొమ్మలు అన్నీ కనపడతాయి. And chocolates is the main for trick or treats. Video మొత్తం చూశాక మీకు కూడా ఈ వీడియో స్కిల్లో ఉండే బొమ్మలన్నీ స్కేరీగా అనిపించాయా లేదో నాతో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching my video. See you on next video.